చూడండి, మనకి ఇక్కడ స్నేహితులు ఉండాలి, బంధువులు ఉండాలి, తెలిసిన వాళ్ళు ఉండాలి. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒకరు మనకు తోడుగా ఉండాలి. ఒంటరిగా ప్రయాణం చెయ్యం. కానీ సమాధిలోకి మాత్రం ప్రతి ఒక్కరికి ఒంటరిగానే వెళ్ళవలసి ఉంటుంది. దీని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారండి? ఇక్కడ విశాలమైనటువంటి గదులు, మెత్తటి పరుపులు, అన్ని రకాల సౌకర్యాలు. ఇక్కడ మనిషి ఎంత విలాసవంతమైనటువంటి జీవితం గడిపినా మరణించిన తర్వాత సమాధిలో మెత్తటి పరుపులు వెయ్యరు, తల కింద దిండు పెట్టరు. చూడండి, కేవలం ఒక రెండు రోజులు ఇంట్లో తల్లిదండ్రులు, భార్య పిల్లలు లేనట్లయితే ఇంట్లో మనకు ఒంటరిగా ఉండాలి అని అనిపించదు. కానీ సమాధిలో మాత్రం వంద సంవత్సరాలు కాదు, రెండు వందల సంవత్సరాలు కాదు, ప్రళయం వరకు ఒంటరిగా ఉండవలసి ఉంటుంది. సోదరులారా, దీని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచిస్తున్నారా? సమాధి గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, సమాధి స్వర్గపు ఉద్యానవనాల్లో నుంచి ఒక ఉద్యానవనం లేదా నరకపు గొయ్యల్లో నుంచి ఒక గొయ్య అని అన్నారు. నా సమాధి ఉద్యానవనాల్లో నుంచి ఒక ఉద్యానవనంగా మారాలన్న ఆశ, ఈ కోరిక అందరికి ఉంటుంది. కానీ అందరూ అలాంటి కర్మలు చేయట్లేదండి. చూడండి, బెంగళూరు వెళ్ళాలి అని అనుకున్నటువంటి వ్యక్తి బెంగళూరు రూట్లో వెళ్లకుండా బాంబే రూట్లో వెళ్తున్నట్లయితే ఇలాంటి వ్యక్తి బెంగళూరు చేరుకుంటాడా? నో. ఖచ్చితంగా ఇదే విధంగా మన సమాధి ఒక ఉద్యానవనంగా మారాలంటే సృష్టికర్త అయినటువంటి ఆ దైవం యొక్క, అల్లా యొక్క ఆజ్ఞల్ని పాటిస్తూ, సత్కర్మలు చేస్తూ, అన్ని రకాల పాపాలకు, చెడు కార్యాలకు, అవినీతి అక్రమాలకు దూరంగా ఉంటూ నీతి నిజాయితీగా జీవితం గడపవలసి ఉంటుంది.